Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పెద్దాపురంలో ఉన్న మరిడమ్మ తల్లి గుడికి వచ్చామండి. ఈ అమ్మవారి ఇక్కడ గ్రామదేవత అనమాట. అయితే మేము పిఠాపురం వెళ్ళి పిఠాపురం నుంచి వచ్చామండి. పిఠాపురం నుంచి బయలుదేరి గొల్లల మామిడాడ, ర్యాలీ, బిక్కవోలు ఇవన్నీ చూస్తూ స్టార్టింగ్లో పెద్దాపురం నుంచి బయలుదేరామండి ఇవన్నీ చూడడానికి అనమాట. అయితే చూస్తున్నారండి, ఈ అమ్మాయి ఎవరో కాదండి, మా చిన్ననాటి స్నేహితురాలు పద్మ అనమాట. నలభై ఏళ్ల తర్వాత తనని నేను చూడగలిగాను. ఈ పెద్దాపురంలోనే ఉంటారనమాట వాళ్ళు. అమ్మవారి గుడి చూడడం ఒక అదృష్టం అయితే, నా చిన్ననాటి స్నేహితురాల్ని నలభై ఏళ్ల తర్వాత కలుసుకోవడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నానండి. ఇక్కడ అమ్మవారి గుడి అండి, గర్భగుడి. గర్భగుడికి పైన నవదుర్గలు ఉంటారండి. మనం ఇలా వెళ్తామన్నమాట లోపలికి. అయితే నా స్నేహితురాలు మా అందరికీ గర్భగుడి దర్శనం అయితే ఇప్పించిందండి. అక్కడ గుడిలో తను బాగా సేవ చేస్తుందండి, చాలా రకాల సేవలు చేస్తుందన్నమాట తను. అందుకని ఈ పక్కన చూసారా, మనం చూసాం కదా, అక్కడ ప్రసాదాలు అవి అమ్ముతారనమాట. ఇదిగోండి, అమ్మవారు అయితే గర్భగుడిలో అలా ఉంటారండి. చాలా పెద్ద విగ్రహం అనమాట. అమ్మవారి కుడి చేతి వైపున మూల విరాట్ ఉంటారండి. తర్వాత ఈ అమ్మవారు అనమాట. అమ్మవారి నేత్రాలు అయితే చాలా పెద్దవిగా మనల్నే చూస్తున్నట్లుగా ఉంటాయండి. అమ్మవారి ఎదురుగుండా పోతురాజు స్వామి అండి. గ్రామ దేవతలకి సోదరుడు పోతురాజు అంటారు కదండి, పోతురాజు స్వామి ఉంటారనమాట. అయితే ఈ అమ్మవారిని మనం కింద కూర్చుని చూసామనుకోండి పైకి, అసలు మామూలుగానే అమ్మవారి విగ్రహం మనం పైకే చూడాలండి, తలెత్తి పైకి చూసేలాగే ఉంటారు అమ్మవారు చాలా పెద్దగా. అయితే మనం కింద కూర్చుని చూస్తే అమ్మవారి చూపు మన మీదే పడుతున్నట్టు అనిపిస్తుందండి. అలాగే మనం ఎదురుగుండా చూసామనుకోండి, అమ్మవారు మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. అది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. అయితే ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరలు అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఇక్కడ ఈ అమ్మవారు ఎలా వెలిశారు, అమ్మవారి మహిమలేంటి, అమ్మవారు ఎలా అయితే మనం అందరినీ చూస్తారు అనేది పూజారి గారి మాటల్లో విన్నాం.
అమ్మవారి గురించి మాకు కొన్ని తెలియని విషయాలు చెప్పండి గురువుగారు.
శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. పెద్దాపురం పట్టణం, కాకినాడ జిల్లా. ఇదంతా కూడా చిట్టడవి ప్రాంతము. మనోజ చెరువు ప్రాంతంలో ఒక పశువుల కాపరికి పదహారేళ్ల యువతి స్వరూపంలో అమ్మవారు దర్శనమిచ్చి చింతపల్లి వారి ఆడపడుచునని చెప్పేసి అదృశ్యమైపోయారు. ఈ వార్తను, ఈ యొక్క ముందన చూసినటువంటి పశువుల కాపరి వెంట వెంటనే చింతపల్లి వారి ఇంటికి వెళ్ళి, ఇలాగా మీ ఇంటి ఆడపడుచునని చెప్పేసి ఇలాగా ఇక్కడే ఉన్నానని చెప్పేసి అనేటప్పటికీ వారు మాకు స్వప్నంలో అమ్మవారు కనిపించి ఉన్నారు. ఆ ప్రాంతంలో ఒక ఆలయాన్ని నిర్మించమని చెప్పేసి ఆజ్ఞాపించారని చెప్పేసి అనేటప్పటికీ చింతపల్లి వారి కుటుంబ సభ్యులు అలాగే ఈ గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా కలిసి ఈ చుట్టూ ప్రాంతంలో కూడా వెతుకుతూ ఉంటే, మనోజ్ చెరువు ప్రాంతంలో వెతుకుతుంటే ఒక పసుపు రాసిన గద్దె వారికి దర్శనమిచ్చింది. ఆ గద్దె దగ్గరే తాటాకు పందిరి వేసి అమ్మవారికి పూజలు చేయడం ప్రారంభించారు. అమ్మవారికి ఆషాఢ మాసం ముప్పై ఏడు రోజులు కూడా జాతర అద్భుతంగా చాలా విధి విధానాలతో, ప్రాచీన సాంస్కృతిక విధి విధానాలతో ఈ యొక్క జాతర గ్రామం నాలుగు మూలల నుండి కూడా వచ్చి అందరికీ వీధి సుందరాలతో అమ్మవారికి ఈ యొక్క అమ్మవారి జాతర చాలా వైభవంగా చేస్తారు. పూర్వం మనకి కలరా, మశూచి, మహావ్యాధులు వచ్చిన సమయంలో అందరూ కూడా మృత్యుపా మృత్యువాత పడేవారు. ఆ మృత్యువుని పాలదూరమైనటువంటి మాతగా మరిడమ్మగా అమ్మవారు ప్రసిద్ధి ప్రసిద్ధికెక్కారు. ఎవరికైనా సరే కలరా మశూచి వచ్చినట్టు వచ్చిన సమయంలో అమ్మవారిని తలుచుకుంటేనే ఆ యొక్క వ్యాధులన్నీ కూడా నివారణ అయ్యాయి. అంటే మనకి అంటే కలరా మశూచి అంటే అవి మందు లేనటువంటి వ్యాధులు. అలాగే మరి మందులు ఉన్నటువంటి వ్యాధులు కూడా వ్యాధులన్నీ కూడా నివారణ కలగడానికి అమ్మవారిని ఎక్కువగా అమ్మవారిని పూజ చేస్తారు మరిడమ్మగా. అలాగే మరీ మరీ కోరి వరాన్ని ఇచ్చే అమ్మ. మనకి ఒక వరం కోరుకుంటాం, అలాగే మనకి తెలియలేని కోరిక ఒకటి ఉంటుంది, ఆ కోరికను కూడా తీర్చేటువంటి అమ్మ మరి మరు జన్మని ఇచ్చేటువంటి అమ్మ.
మరిడమ్మ.
అంటే మనం ఎవరికైనా సరే అనారోగ్యం కలిగితే మృత్యువాత పడితే వాళ్ళకి కాలం చేసేది, ఆ మృత్యువుని కూడా తెగించిన వారు మరు జన్మ ఎత్తినటువంటి వారు, వా వాళ్ళకి మరు జన్మ ఇచ్చినటువంటి దేవతగా అమ్మవారు మరిడమ్మ గారు. అమ్మవారికి జ్యేష్ఠ పౌర్ణమి రోజుని ఉయ్యాలతాల సంబరం, అలాగే అక్కడి నుంచి అమ్మవారికి శ్రావణ శుక్ల అష్టమి వరకు కూడా జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, ఒడిస్సా రాష్ట్రం, రాష్ట్ర దేశం నలుమూల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఆదివారం నాడు ప్రత్యేకంగా అమ్మవారికి అన్నదానం ఉంటుంది. అలాగే ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారికి చండీ హోమం నిర్వహిస్తారు. ప్రతి మఖా నక్షత్రం రోజు అమ్మవారికి మఖా నక్షత్రం జన్మ నక్షత్రం అమ్మవారికి వైభవంగా పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారికి ఉయ్యాల సేవ నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారికి పంచహారతి నిర్వహించడం జరుగుతుంది. యాగస్వస్తి కూడా జరుగుతుంది.
చాలా సంతోషం గురువుగారు. అమ్మవారి గురించి మాకు తెలియనివన్నీ తెలియజేశారు.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహే మహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
ఈ నెల పద్దెనిమిదో తారీఖున అమ్మవారి గుడిలో లక్ష్మీ గణపతి హోమం, తర్వాత అమ్మవారికి ధాన్యం, కొత్త ధాన్యంతో అలంకారం, అలాగే లక్ష్మీ గణపతి హోమం సందర్భంగా వినాయకుడికి గరికతో అలంకారం, గోపూజ ఇవన్నీ జరిపించారండి. అయితే చాలా బాగా జరిగిందనమాట ఈ ఉత్సవం కూడా. చూసారా అమ్మవారిని ఎలా తీసుకొస్తున్నారో. అయితే మరిడమ్మ తల్లి ఆ గ్రామాన్ని ఎంతో చక్కగా కాపాడుతుందనేది ప్రజల విశ్వాసం. అంతేకాదండి, మనం పూజారి గారి మాటల్లో కూడా మనం విన్నాం కదా, అమ్మవారు అయితే మాత్రం అండి చూసిన కొద్దీ చూడాలనిపించేలా ఉంటారండి అమ్మవారు. మనల్నే చూస్తున్నట్టు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చాలా మహిమగల తల్లి అనమాట. ఎప్పటి నుంచో ఈ అమ్మవారి గురించి విన్నా నేనైతే మాత్రం ఇప్పుడే దర్శనం చేసుకోగలిగానండి. అయితే పెద్దాపురం వెళ్తే మాత్రం అందరూ తప్పకుండా అమ్మవారి గుడికైతే వెళ్ళిరండి. ఇదైతే గోపూజ అండి. ఇక్కడ ప్రతి ఆదివారం అన్న సమారాధన జరుగుతుంది కదండి. అయితే ఇలా డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున జరిగిన ఈ గోపూజ లక్ష్మీ గణపతి హోమం సందర్భంగా కూడా అందరికీ భోజనాలు పెట్టారండి. ఇదివరకు మేము ఈ పెద్దాపురం ఊళ్ళోకి వెళ్తున్నప్పుడండి బస్సులోంచి చూశానండి అమ్మవారిని. అప్పుడైతే కనిపించేవారు అనమాట. అలా దర్శనం చేసుకుని ఊరికే దండం పెట్టుకుని బస్సు వెళ్ళిపోతూనే ఉందండి. అంతేకాని ఇలా చక్కగా గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలగడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నానండి నేను. అది ముఖ్యంగా నా చిన్ననాటి స్నేహితురాలు కనిపించడం ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు చెప్పాను కదండి, నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ తనని నేను చూడగలిగాను అనమాట. అమ్మవారిని చూడడం ఒక ఎత్తు అయితే తనని చూడడం ఇంకో ఎత్తు అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్యూ లైన్ చూసారా, ఇందులోంచే అన్నదానానికి వెళ్ళే వాళ్ళని పంపిస్తారనమాట. అన్నప్రసాదం కోసం వాళ్ళందరూ వెళ్తున్నారండి. Thank you.